Welcome back to ODP properties. ఈరోజు మీ ముందుకు నేను 167 యార్డ్స్తో ఉన్న west and south corner bit అయితే తీసుకొచ్చానండి. 167 గజాలతో ఉన్న వెస్ట్ అండ్ సౌత్ కార్నర్లో మనకైతే ఒక ఇల్లు అనేది ఉంటుంది. అంటే ఇక్కడ నేను ఇమేజ్లో రెండు అయితే డిస్ప్లే చేశాను, కానీ మనకి ఓన్లీ ఇక్కడ కార్నర్ బిట్ అనేది మనకైతే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ వాళ్ళు అయితే ఇలా సెండ్ చేశారు ఓనర్ వాళ్ళు మనకి. ఇది వచ్చేసి మనకి చూసుకుంటే ఒకసారి గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK అనేది ఉంటుందండి. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నా కూడా 2 BHK G+1తోని మనకైతే ఈ యొక్క ఇల్లు అయితే అవైలబుల్గా ఉందండి. పెంట్ హౌస్ అనేది ఉండదు. జస్ట్ మనకి విజయవాడ హైవేకి జస్ట్ 500 మీటర్ల దూరంలో ఈ యొక్క ఇల్లు అనేది మనకైతే ప్రెజెంట్ అయితే సేలింగ్ అయితే వచ్చింది. కార్ పార్కింగ్ అనేది ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో మనకైతే ఫుల్లీ ఫర్నిష్డ్ వర్క్తో అయితే విత్ కబోర్డ్స్తో మనకైతే చేయడం అయితే జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే నేనైతే నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు మన ఓడిపి ప్రాపర్టీస్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా వరకు అయితే ఫస్ట్ ఫ్లోర్లో మనకి మంచిగా కబోర్డ్స్ అయితే ఫర్నిచర్ అయితే చేయడం జరిగింది. మరోసారి చెప్తున్నాను, ఇది వచ్చేసి 167 yards west and south corner bit. First ground ఫ్లోర్లో 2 BHK, first ఫ్లోర్లో 2 BHK. Location చూసుకుంటే ఒకసారి మనకి హయత్ నగర్లో ఉంటుందండి. హయత్ నగర్లో ఈ యొక్క ఇల్లు అనేది ప్రెజెంట్ అయితే సీలింగ్ అయితే వచ్చింది. విజయవాడ హైవే జస్ట్ 500 మీటర్స్ దూరంలో మనకైతే ఉండడం అయితే జరుగుతుంది. మీరు ఇలా మీ ఇల్లును అమ్మాలనుకుంటే మన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మేము మీ వీడియోని అనేది ప్రమోట్ అయితే చేస్తాము. ఇలా మేము చాలా వీడియోస్ ప్రమోట్ చేసిన సెకండ్ డేనే చాలా ఇల్లు అయితే సేల్ చేయడం జరిగింది. అలానే మీరు ఇల్లు కొనాలనుకున్న మీ బడ్జెట్ ఏంటో కూడా మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you friends, we will meet in the next video. Have a nice day. Let's meet again.